నా పేరు బ్రదర్ శ్రీనివాస్ డేవిడ్. మా ఊరు విజయనగరము. ఒక్క నిమిషము ప్రార్థన ఒక్క జిల్లా కొరకు అనే ఈ ప్రార్థన ఉజ్జీవములో ప్రతిరోజు మా ప్రార్థనలలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరికి Christ Love for the Lost Ministries నుండి మీ అందరికీ కృతజ్ఞతలు తెలియచేసుకుంటూ ఉన్నాము. మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనములు చెల్లిస్తూ ఉన్నాము తండ్రి. ఈ సమయంలో మహారాష్ట్రలోని ఔరంగాబాద్ జిల్లాని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము తండ్రి. అక్కడ ఉంటున్న తొమ్మిది మండలాలను, పదమూడు వందల డెబ్బై రెండు గ్రామాలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము తండ్రి. ఇక్కడ ఉంటున్న ప్రజలు యేసు ప్రభువుని సొంత రక్షకుడుగా తెలుసుకొనుటకు, అంగీకరించుటకు మీరు సహాయము చేయమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. అక్కడ ఉంటున్న సంఘములను, సంఘ కాపరులను జ్ఞాపకం చేసుకుంటున్నాం. విశ్వాసులను, సువార్తికులను జ్ఞాపకం చేసుకుంటున్నాం. మీ కృపలో భద్రపరిచి చక్కని సువార్త పరిచర్య జరగటానికి, అనేక మంది మారు మనస్సు పొందటానికి మీరు సహాయము చేయమని వేడుకుంటూ, ఈ ప్రాంతంలో ఉంటున్న ప్రజలను పరిపాలిస్తున్న నాయకులను, అధికారులను మీరు దర్శించి వారికి మంచి మనసునిచ్చి ప్రజలకు మేలు చేయడానికి, మంచి పరిపాలన అందించటానికి మీరు సహాయము చేయమని వేడుకుంటూ ఉన్నాము తండ్రి. నాయన, ఈ సమయంలో ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించమని, ఆశీర్వదించమని, ఆత్మీయంగా బలపరచమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన పరిశుద్ధమైన నామంలో స్తుతించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.